ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో చెన్నై సూపర్ కింగ్స్ పోరాటం ముగిసిన అనంతరం ఆ జట్టు స్టార్ ఆటగాడైన మహేంద్ర సింగ్ ధోని రిటైర్మెంట్పై చర్చ మళ్లీ మొదలైంది. అతడు చివరి మ్యాచ్ ఆడేశాడని, మళ్లీ సీఎస్కే జెర్సీతో మైదానంలో కనిపించడని కొందరు అంటున్నారు. అయితే ఈ క్రమంలో ధోని రిటైర్మెంట్పై చెన్నై సూపర్ కింగ్స్ వర్గాలు కీలక అప్డేట్ ఇచ్చాయి. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో చెన్నై సూపర్ కింగ్స్ ప్లేఆఫ్స్ చేరకుండానే నిష్క్రమించింది. లీగ్ చరిత్రలోనే విజయవంతమైన జట్లలో ఒకటిగా ఉన్న చెన్నై సూపర్ కింగ్స్ ఇప్పటి వరకు పదిహేను సీజన్లలో ఆడింది. అందులో ఈ సీజన్తో కలిపి కేవలం మూడు సార్లు మాత్రమే ప్లేఆఫ్స్కు అర్హత సాధించలేకపోయింది. పన్నెండు సార్లు ప్లేఆఫ్స్ చేరింది. అయితే ఈ సీజన్లో కీలక మ్యాచ్ల్లో బెంగళూరు చేతిలో ఓడిన సీఎస్కే నిష్క్రమించక తప్పలేదు. అయితే ఈ సీజన్తో చెన్నై సూపర్ కింగ్స్ మాజీ కెప్టెన్ అయిన మహేంద్ర సింగ్ ధోని క్రికెట్కు గుడ్ బై చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే చెపాక్ వేదికగా జరిగిన లీగ్ స్టేజ్ మ్యాచ్ అనంతరం ఫ్యాన్స్ ఎవరూ కూడా స్టేడియాన్ని వదిలి వెళ్లకూడదని సీఎస్కే కోరింది. అయితే దీంతో ధోని రిటైర్మెంట్ నిర్ణయాన్ని ప్రకటిస్తాడా అని అందరూ భావించారు. కానీ స్టేడియంలో తిరిగిన సీఎస్కే జట్టు సభ్యులు ఫ్యాన్స్కు బంతులను గిఫ్ట్లుగా అందజేశారు. ఇక ఆర్సీబీతో మ్యాచ్లో గెలిచి ప్లేఆఫ్స్ చేరి మరోసారి సీఎస్కే చాంపియన్గా నిలుస్తుందని ఫ్యాన్స్ భారీ ఆశలు పెట్టుకున్నారు. కానీ అది జరగలేదు. ఆర్సీబీ చేతిలో ఓడి సీఎస్కే ఇంటిబాట పట్టింది. దీంతో ధోని చివరి మ్యాచ్ ఆడేశాడా అని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ క్రమంలో ధోని రిటైర్మెంట్పై చెన్నై సూపర్ కింగ్స్ వర్గాలు బిగ్ అప్డేట్ ఇచ్చాయి. ఐపీఎల్ నుంచి వైదొలుగుతున్నట్లు మహేంద్ర సింగ్ ధోని ఇప్పటి వరకు చెప్పలేదు. జట్టుతో దీని గురించి అస్సలు మాట్లాడలేదు. తన నిర్ణయాన్ని చెప్పేందుకు ధోని కాస్త సమయం తీసుకుంటాడని భావిస్తున్నాం. ఈ సీజన్లో అతడు ఫిట్గా కనిపించాడు. బ్యాటింగ్, వికెట్ కీపింగ్లో ఇబ్బంది పడలేదని. ఇది ఒక రకంగా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. వచ్చే సీజన్లో ఇంపాక్ట్ ప్లేయర్గానైనా ధోని ఆడాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. దానికి ఇంకా చాలా టైమ్ ఉంది. కెప్టెన్ కూల్ ఏ నిర్ణయం తీసుకుంటాడో వేచి చూద్దామని చెన్నై సూపర్ కింగ్స్ వర్గాలు పేర్కొన్నాయి.